Welcome to PRAJAA TV TELUGU. ప్రతి క్షణం ప్రజాక్షేమం కోసం.
ప్రగతి మైత్రి మహిళా సంఘం ఏరియా హాస్పిటల్ మరియు మండల లీగల్ అథారిటీ గుంతకల్ ఆధ్వర్యంలో హెచ్ఐవి ఎయిడ్స్ దినోత్సవ ర్యాలీని junior civil session court judge శ్రీమతి మంజుల మరియు ప్రభుత్వ ఏరియా హాస్పిటల్ సూపరింటెండెంట్ డాక్టర్ జయవర్ధన్ రెడ్డి కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ AIDS control society project director ఆదేశాల మేరకు అనంతపురం జిల్లా వైద్య ఆరోగ్య శాఖ మరియు జిల్లా ఎయిడ్స్ నియంత్రణ వారి సూచనల మేరకు ప్రగతి మైత్రి మహిళా సంఘం ఏరియా హాస్పిటల్ మరియు మండల లీగల్ అథారిటీ గుంతకల్ ఆధ్వర్యంలో అంతర్జాతీయ ఎయిడ్స్ నివారణ ర్యాలీ కార్యక్రమాన్ని అనంతపురం జిల్లా గుంతకల్లు పట్టణం నందు ఘనంగా నిర్వహించడం జరిగింది. ముందుగా ఈ కార్యక్రమాన్ని గుంతకల్లు ప్రభుత్వ ఏరియా హాస్పిటల్ నందు గుంతకల్లు junior civil session court judge శ్రీమతి మంజుల మరియు ఏరియా హాస్పిటల్ సూపరింటెండెంట్ జయవర్ధన్ రెడ్డి జెండా ఊపి ర్యాలీ ప్రారంభించగా, ర్యాలీని ఎన్టీఆర్ సర్కిల్ వరకు కొనసాగించి అక్కడ మానవహారంతో హెచ్ఐవి నివారణకు అందరూ కృషి చేస్తామని ప్రతిజ్ఞ చేసి పెద్ద ఎత్తున హెచ్ఐవిపై అవగాహన కలిగించే నినాదాలు చేస్తూ ర్యాలీని తిరిగి హాస్పిటల్ వరకు కొనసాగించడం జరిగింది. హెచ్ఐవి ఎయిడ్స్ పై అవగాహన కల్పించడంతో పాటు హెచ్ఐవి కేవలం నాలుగు రకాలుగా వస్తుందని, సురక్షితం కాని లైంగిక సంబంధాలు, కలుషిత సూదులు, సిరంజీలు వాడటం, కలుషిత రక్త మార్పిడి, హెచ్ఐవి సోకిన తల్లి నుంచి బిడ్డకు వస్తుందని తెలపడం జరిగింది. అలాగే హెచ్ఐవి వచ్చినప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు మరియు హెచ్ఐవి ఉన్న గర్భిణీ స్త్రీల నుంచి పుట్టబోయే బిడ్డలకు రాకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి అవగాహన కల్పించారు. యువతకు హెచ్ఐవి గురించి అవగాహన లేకపోవడం, సామాజిక మాధ్యమాలు, చెడు సావాసాల కారణంగా హెచ్ఐవికి ఎలా గురి అవుతారు అనే విషయాలపై అవగాహన కల్పించి హెచ్ఐవి సోకిన వ్యక్తిని వివక్షకు గురి చేయరాదని, హెచ్ఐవి పరీక్షలు ప్రతి ప్రభుత్వ ఆసుపత్రిలో ఉచితంగా చేస్తారని, హెచ్ఐవి సోకిన ప్రతి వ్యక్తికి ఏఆర్టీ సెంటర్లో ఉచితంగా మందులు ఇస్తారని, వాటి ద్వారా వారి యొక్క జీవిత కాలాన్ని పొడిగించుకునే వీలుందని, అలాగే హెచ్ఐవి రక్షణ చట్టం 2017 1097 టోల్ ఫ్రీ కాల్ చేసి హెచ్ఐవిపై సందేహాలు నివృత్తి చేసుకోవచ్చని వక్తలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రగతి మైత్రి మహిళా సంఘం project director Noorjahan, project manager Ramesh, president Kamala, సిబ్బంది, ప్రభుత్వ ఏరియా హాస్పిటల్ మెడికల్ ఆఫీసర్లు డాక్టర్లు తస్లీం బేగం, డాక్టర్ అరుణ, డాక్టర్ హరిత, హాస్పిటల్ సిబ్బంది, జిల్లా deputy health educator Venugopal, ICTC counsellor Prasad, PPTC counsellor Sumalatha, lab technician Kiran, LAC staff nurse Rajamma, ASHA workers, court superintendent staff, మండల legal authority senior advocate Nagaseshu, Kajuddin, Thimmappa, Chandrasekhar, Ramesh, legal service member Pavan, Padmavathi, nursing college విద్యార్థి విద్యార్థినులు, one town CI Manohar, SI MC Kondanna మరియు పోలీస్ సిబ్బంది, హెచ్ఐవి బాధితులు, ప్రజలు పాల్గొన్నారు. అలాగే ప్రగతి మైత్రి మహిళా సంఘం సభ్యులు 70 మంది హెచ్ఐవి బాధితులతో కలిసి సహపంక్తి భోజనం చేయడం మరియు దాతలైన ఆ నలుగురు సేవా సమితి మరియు గుంతకల్లు శాసనసభ్యులు సహకారంతో హెచ్ఐవి బాధితులకు న్యూట్రిషన్ పంపిణీ కార్యక్రమం నిర్వహించడం జరిగింది.
జడ్జి గారు మంజులా మేడం గారు ప్రభుత్వ ఏరియా ఆసుపత్రి నుంచి ఎన్టీఆర్ సర్కిల్ వరకు ఈ కార్యక్రమాన్ని ఘనంగా ర్యాలీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. Thank you.